ఈనాటి ఈ కార్యక్రమ నిర్వాహకులు కాకతీయ డైనస్టీ అధ్యక్షులు పొట్లూరు శ్రీనివాస్ గారు, అదేవిధంగా పెద్దలు మురళీమోహన్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి అతిరథ మహారథులు, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరి సోదరిమణులు, తల్లిదండ్రులు, పెద్దవారు అందరికీ కూడా పేరు పేరున అమరావతి పరిరక్షణ సమితి తరఫున ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు నాకు ఇక్కడ జరిగిన సత్కారం అమరావతి ఉద్యమంలో ముందుండి నడిచినటువంటి మహిళామ తల్లులు, ఎవరైతే అమరావతి ప్రాంతంలో ఉన్న మహిళామ తల్లులు ఉన్నారో, మూడు రాజధానులకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉద్యమించారో వారందరికీ ఈ యొక్క సత్కారం అంకితం. ఎందుకంటే ఆ ఉద్యమం చేసే అవకాశం భగవంతుడు మాకు కల్పించాడు. ఎంతోమంది తెలుగు రాష్ట్రాలే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా ప్రతి ఒక్కరూ రకరకాలుగా సహకరించారు. ఆ ఉద్యమం భారతదేశంలో స్వతంత్ర ఉద్యమం తరువాత అంత పెద్ద ఎత్తున దేశంలో ఉద్యమం జరగలేదంటే అది అతిశయోక్తి కాదు. మీ అందరికీ తెలుసు, డిసెంబర్ 17, 2019న జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి ముఖ్యమంత్రి మూడు రాజధానుల నిర్ణయం తీసుకున్న తరువాత ఇంతింతై వటుడింతై అన్నట్లుగా ఆ అధికార పీఠాన్నే కదిలించే విధంగా ఎన్ని కేసులు పెట్టినా, ఎంతటి నిరంకుశమైనటువంటి విధానాలను అవలంబించినా మొక్కవోని దీక్షతో ముఖ్యంగా మహిళామ తల్లులు, ఆ అమరావతి ఉద్యమం అంటేనే మహిళలు, వారందరూ కూడా ఎక్కడ అదరక బెదరక ఈ యొక్క ఉద్యమాన్ని ఆశాంతం, ముఖ్యంగా అమరావతి నుంచి అంటే న్యాయస్థానం నుంచి దేవస్థానం వరకు జరిగినటువంటి మహాపాదయాత్ర అదొక చరిత్ర. ఎందుకంటే వేలాది మందితో 45 రోజుల పాటు ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగినటువంటి మహోద్యమం, ఎంతోమంది మహానుభావులు, ఈ వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు కూడా ఎంతో రకాలుగా ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందిస్తేనే ఆ ఉద్యమాన్ని చేయగలిగాం. అందుకని ఈ సత్కారం నా వ్యక్తిగతంగా నా కోసం కాదు, నాకు కాదు, ఈ జరిగినటువంటి సత్కారం ముందుగా మహిళా తల్లులకి, ఈ యొక్క సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి చెందుతుందని మీకు ఈ సందర్భంగా తెలియచేస్తూ ఈ కార్యక్రమానికి నాకు ఆహ్వానం పలికినందుకు శ్రీనివాస్ గారికి మరొక్కసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ అందరికీ నమస్కారం.